ఓం గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. తులారాశి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలను తెలియచేస్తూ 2024వ సంవత్సరం ఉగాది నుండి 2025 ఉగాది వరకు తులారాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది మొదలైన విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యమైన అలాగే దీర్ఘకాలిక గ్రహాలైనటువంటి గురువు, శని, రాహుకేతువుల సంచారాన్ని అనుసరించి ఉగాది రాశి ఫలాలు నిర్దేశించబడతాయి. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడు, మంత్రి శని భగవానుడు. తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రంలోని చివరి 2 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని మొదటి 3 పాదాలు తులారాశికి చెందినవి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 5. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి సప్తమ, అష్టమ మందు గురు సంచారము, పంచమ మందు శని భగవానుడు, షష్టమ మందు రాహువు, వ్యయమందు కేతువు ఉన్నారు. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆదాయం తక్కువ, వ్యయం అధికంగా ఉంటుంది కాబట్టి అనవసరమైన ఖర్చులను నియంత్రించుకుంటూ ఆదాయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించాల్సి ఉంటుంది. ఈ సంవత్సరం తులారాశి వారికి ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందులు దాదాపుగా ఉండవనే చెప్పచ్చు. సప్తమ మందు మే 1 వరకు సంచరించే గురువు తులారాశి వారికి అత్యంత శుభ ఫలితాలనే ఇస్తాడని చెప్పొచ్చు. దీర్ఘ సంచార గ్రహమైనటువంటి రాహువు షష్టమ సంచార కారణంగా తులారాశి వారికి అన్నింటా అనుకూలతలనే కలగజేస్తాడు అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే పంచమంలో శని సంచారము వలన కొంతవరకు మీరు మానసిక క్షోభకు గురయ్యే సూచనలు ఉన్నాయి. కాకపోతే చాలా వరకు పంచమ శని మీకు శుభ ఫలితాలనే ఇస్తాడని చెప్పొచ్చు. అలాగే అత్యంత శుభాలను, అష్ట ఐశ్వర్యాలను కలుగజేసే గురువు సప్తమ సంచార కారణంగా పూర్వము మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఉద్యోగంలో మంచి ఉన్నత స్థానాన్ని పొందగలుగుతారు. ఉద్యోగస్తులు తమ తోటి ఉద్యోగస్తుల సహాయ సహకారాలతో, అలాగే పై అధికారుల మన్ననలతో, ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్, అలాగే బదిలీలు పొందే సూచనలు గోచరిస్తున్నాయి. వివాహం కొరకు చేసే ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయి. మీరు ఖచ్చితంగా గట్టి ప్రయత్నం చేస్తే ఈ సంవత్సరం మే 1 లోపల పరిస్థితులు మీకు చాలా చక్కగా అనుకూలిస్తాయని చెప్పచ్చు.
మీరు కోరుకున్న జీవిత భాగస్వామి లభిస్తుంది అనడంలో ఎటువంటి సందేహము లేదు. అలాగే నిరుద్యోగులకు వారు కోరుకున్న విధంగా మంచి అవకాశాలు లభించి జీవితంలో స్థిరపడగలుగుతారు. విద్యార్థులకు చాలా అనుకూల సమయంగా చెప్పచ్చు. ఎగ్జామ్స్లో వారు కోరుకున్న ర్యాంక్ని సాధించగలుగుతారు. అదేవిధంగా పై చదువులకే విదేశీయానం కొరకు ప్రయత్నిస్తున్న వారు వారి ప్రయత్నాల్లో చక్కగా సఫలీకృతులవుతారని చెప్పచ్చు. వీరికి పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. షష్టమ రాహువు మీకు శుభ ఫలితాలనే ఇస్తాడని చెప్పొచ్చు. లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. రాజకీయ నాయకులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. అధికంగా ధన నష్టము, నమ్మిన వారిచే మోసపోయే సూచనలు గోచరిస్తున్నాయి. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి ఆశాజనకంగా ఉంటుంది. ఆర్థికంగా బలపడతారు. అలాగే రుణ విముక్తి లభిస్తుంది. శ్రీ క్రోధినామ సంవత్సరానికి రాజు కుజుడే ఉన్నందున రియల్ ఎస్టేట్ వ్యాపార రంగానికి చెందిన వారు భూముల క్రయ విక్రయాల్లో అత్యంత లాభాలను చూస్తారు. ఆర్థికంగా పుంజుకుంటారు. అలాగే కన్స్ట్రక్షన్ రంగంలో స్థిరపడిన వివిధ రకాల వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అన్ని విధాల పరిస్థితులు అనుకూలిస్తాయని చెప్పొచ్చు. ఈ సంవత్సరం మే 1 తర్వాత గురువు సప్తమం నుండి అష్టమంలోకి మారుతున్న కారణంగా కొన్ని రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ప్రతి పనిలోనూ ఆటంకాలు, ప్రతికూలత, సమయానికి అనుకున్న పనులను పూర్తి చేయలేకపోవడము, ప్రతి విషయంలోనూ సందిగ్ధత, అలాగే ఈ రాశివారి తల్లి ఆరోగ్యం, అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం క్షీణించే సూచనలు, మీరు ఏమాత్రము ఊహించని ఖర్చులు మీ ముందుకి రావడము, ఏదో పాపం కదా అని మధ్యవర్తిత్వానికి పోయి అధికంగా ధన నష్టము, ప్రమాదాలను కోరి తెచ్చుకోవడము, తొందరపాటు నిర్ణయాల వలన ధన నష్టము లాంటివి సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యమైన నిర్ణయాలను తీసుకునే ముందు 1కి 10 సార్లు బాగా ఆలోచించి ముందడుగు వేయాలి. అలాగే పొరపాటును కూడా మధ్యవర్తిత్వానికి పోకండి. ఇతరులకు సహాయం చేయబోయి మీరు చిక్కుల్లో పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి మధ్యవర్తిత్వానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాగే మీ యొక్క తల్లిగారి అలాగే జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. వ్యాపారంలో నూతన పెట్టుబడులను మరికొంతకాలం వరకు వాయిదా వేసుకుంటే మంచిది. అష్టమ గురువు కారణంగా నూతన పెట్టుబడులకు పరిస్థితులు అంతగా అనుకూలించవని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరము స్థానచలనం ఉండే సూచనలు ఉన్నాయి. మీ యొక్క ముఖ్యమైన డాక్యుమెంట్స్ కానివ్వండి, విలువైన వస్తువులు కానివ్వండి పోగొట్టుకునే లేదా దొంగిలించబడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ సంవత్సరంలోని చివరి 2 నెలలు తులారాశి వారికి అన్ని విధాలా అనుకూల సమయంగా చెప్పొచ్చు. సంతానాభివృద్ధి ఉంటుంది. అలాగే సంతానం లేనివారు ఈ సంవత్సరము శుభవార్తను వింటారు. ప్రయాణాలు చక్కగా కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. సామాజిక ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. ఈ సంవత్సరం మీకు రాజపూజ్యము 1, అవమానం 5గా చెప్పబడింది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇంటా బయట మీ మాటను సరళంగా ఉండేలా చూసుకోవడము, అలాగే ఇతరులతో అనవసరపు చర్చలకు వాగ్వివాదాలకు దిగకుండా మీ గురించి ఎవరేమనుకున్నా దాన్ని పెద్దగా పట్టించుకోకుండా మీ పనులను మీరు శ్రద్ధగా ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోవాల్సి ఉంటుంది. అలాగే బంధుమిత్రులతో మీ మాట తీరును జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. మీ మాట తీరు వలన లేనిపోని అపార్థాలు, గొడవలు, తద్వారా మానసిక ఒత్తిడికి గురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఇంటా బయట ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. గురువుగారి అష్టమ సంచార కారణంగా కొంత ప్రతికూలత ఎదురైనప్పటికీ పట్టుదలతో పనులను జయప్రదంగా పూర్తి చేసుకుంటారు. మొత్తం మీద శ్రీ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి చాలా వరకు శుభ ఫలితాలే ఉంటాయని చెప్పొచ్చు. గ్రహదోష నివారణకై తులారాశి వారు చేయవలసిందల్లా ప్రతి నిత్యము భక్తి శ్రద్ధలతో దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అంటూ గురువుగారి మూలమంత్రాన్ని జపించడము, అలాగే గోమాతను భక్తి శ్రద్ధలతో దర్శించుకోవడము, తాజా పండ్లను ఆకుకూరలను గోమాతకు ఆహారంగా సమర్పించడము, గణపతి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన, అమ్మవారికి ఎర్రని పూలతో పూజించటము, ఎర్రని వస్త్రాన్ని సమర్పించడము, శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, నల్లని నువ్వులను నల్లని వస్త్రాన్ని తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, అలాగే గురుగ్రహ దోష నివారణకై పసుపు పచ్చని వస్త్రాలను శనగలను తగిన దక్షిణతో దానం చేయడము, బీదవారికి మీకు ధన సహాయము లేదా అన్నదానము చేయడం వలన గ్రహ దోషాల నుండి ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.